TeluguDesamParty కూటమి ప్రభుత్వంతోనే దళితులకు న్యాయం జరుగుతోందని A P Madiga welfare cooperative finance corporation chairperson Undavalli Sridevi అన్నారు. ఏపీ నామినేటెడ్ పదవుల్లో తనకు అవకాశం కల్పించడంపై ఆమె ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి దళితులకు చేసిందేమీ లేదని విమర్శించారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసి మాదిగల అభ్యున్నతి కోసం కృషి చేస్తానని అంటున్న ఉండవల్లి శ్రీదేవితో మా అమరావతి ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అయితే మాత్రం నామినేటెడ్ సంబంధించినటువంటి పోస్టులను భర్తీ చేసింది. మరి ఈ నేపథ్యంలోనే ఏదైతే మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవికి అయితే మాత్రం ఈ యొక్క నామినేటెడ్ పదవుల్లో ఒక బెర్త్ అయితే మాత్రం చంద్రబాబు కూటమి ప్రభుత్వం వేసినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ముఖ్యంగా ఏదైతే ఏపీ మాదిగ కార్పొరేషన్తో పాటు ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఆమెని ప్రకటించడం కూడా జరిగింది. ప్రస్తుతం ఉండవల్లి శ్రీదేవి మాటల్లోనే మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో చూశారు, ఇక ఇప్పుడు చంద్రబాబు మీపై రాష్ట్ర బాధ్యతలు అప్పచెప్పారు, మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా మీకు బాధ్యతలు అప్పచెప్పారు, ఏం చేయబోతా ఉన్నారు?
ముందుగా నాకు A P state Madiga welfare cooperative finance చైర్పర్సన్గా ఈ బాధ్యత ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు, dynamic leader, I T and education minister Nara Lokesh గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం గమనించాలంటే, నేను మీ అందరికీ తెలుసు, అంబేద్కర్ భావజాలంతో మరి అంబేద్కర్ గారు చెప్పిన బాటలో మరి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వచ్చిన రిజర్వేషన్స్లో భాగంగా మరి నేను ఎమ్మెల్యే అవటం జరిగింది. ఈరోజు చైర్పర్సన్ కూడా అవటం జరిగింది. ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు ఎందుకు పెట్టారు? ఎందుకంటే అణగారిన కులాలు విద్యతోనే వాళ్ళు పైకొస్తారు కనుక ఎప్పుడైనా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా బాగుంది, ఎలా బాగుంది అని అడిగితే అక్కడున్న పురుషులు కానీ స్త్రీలు కానీ వాళ్ళు ఎంత ఎడ్యుకేట్ అయ్యారో, వాళ్ళ యొక్క వెల్ఫేర్ శాతం ఎంత ఉంది, దాన్ని కొలమానికంగా తీసుకొని ఆ రాష్ట్ర అభివృద్ధిని నేను చెప్తానని చెప్పారు. అంటే దానికి అర్థం ఏంటంటే డౌన్ టు డౌన్ పీపుల్ బాగా చదువుకుంటేనే వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఏమి ఫైనాన్షియల్గా భూములు కానీ అలా ఉండవు కనుక ఆయన బెస్ట్ అవైలబుల్ స్కూల్స్తో పాటు మరి చాలామందికి ఈ యొక్క దళితులకి రాజ్యాంగ ఫలాలు అందాలని ముందే రాజ్యాంగంలో రచించారు. సో ప్రతి దాంట్లో రిజర్వేషన్స్ రావాలి. దీని మూలంగానే ప్రామాణికంగా దశాబ్దాలుగా మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ దగ్గర నుంచి, స్వయం ఉపాధి దగ్గర నుంచి, తర్వాత ఇనోవా కార్స్, ఇలా రకరకాలుగా దళిత ఇండస్ట్రియలిస్టులు అయితేనేంటి, వ్యాపారస్తులు ఏంటి, వీళ్ళందరూ రుణాలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారు హయాంలో వాళ్ళు ఎంతో కూడా అభివృద్ధి చెందారు.
మేడం చెప్పండి, అంటే మీరు గత ప్రభుత్వ వైసీపీ హయాంలో కూడా ఎమ్మెల్యేగా తాడికొండ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహించారు, మరి చూశారు అంటే దళితుల వర్గాలకు మీరు అన్నట్లుగా ఎలాంటి పెద్దపీట వేశారు, అంటే మీరు ఏ ఏ విధంగా అడుగులు వేయాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మీరు ఒకటి గమనిస్తే గత ప్రభుత్వంలో దళితులు ఏ విధంగా అణగదొక్కారనేది కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తానండి. ఎందుకంటే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని పాటలే పాడుతుంటారు. ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అంటే దళితులు ఏ విధంగా అణగొట్టాలి, లోపల ఎలా వీళ్ళని అణగొట్టాలి అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఆయన చేసిన వాటిలో కొన్ని నేను ఫ్యూ ఎగ్జాంపుల్స్ చెప్తా. అందులో ఏంటంటే మీరు కనుక చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్న ఈ ఉపాధి హామీ, నోవా కార్స్ ఏదంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, భూమి కొనుగోలు, దళిత ఇండస్ట్రియలిస్ట్కి ఏ విధంగా ఆయన నాలుగు లక్షల మందికి ఆయన లబ్ధి చేకూర్చారు. మరి దానికి తోడు నలభై ఏడు వేల కోట్లు ఈ యొక్క దళిత వాడల్లో ఖర్చు పెట్టారు. సబ్ప్లాన్స్ నిధులు ఉండేవి. అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే you can even see nineteen eighty నైన్లో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఒకటి ఉండేది. అది ఉంటే కనుక ఫాస్ట్ ఎఫ్ఐఆర్ చేసేవాళ్ళు. అలా లేకుండా ప్రభుత్వం ఎప్పుడైతే అచేతనంగా నిర్వీర్యంగా అయిపోయిందో ఈ యొక్క దాడులు ఎక్కువ పెరిగిపోయి మహిళలు ఎప్పుడైతే ఈ అత్యాచారాలకు గురయ్యారని మనం చూస్తే AndhraPradesh లో నెంబర్ వన్ స్టేట్గా ఉండి అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నదంటే మనము చూడాలి ఏ విధంగా చట్టాలు అమలు చేశారని. మరి ఇంక మీరు చూస్తుంటే ఎస్సీస్కి నేను ఎలక్షన్ ముందు ఆయన చెప్తాడు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తానని. ఫ్రీ కరెంట్ ఇవ్వకపోగా గెలిచిన తర్వాత మాట తప్పుడు మడం తిప్పుడు కాదు, మాట తప్పుతాడు మడం తిప్పుతాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఈ రెండు వందల యూనిట్స్ ఏదైతే ఉందో వాళ్ళకి ఒక సర్వే చేయటం, తర్వాత మీరు దళిత వాడల్లో ఉంటేనే, ఇప్పుడు అందరూ ఎక్కడెక్కడ దళితులు అక్కడే ఉండాలని రాసిందా, వాళ్ళకి ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడ కన్స్ట్రక్ట్ చేసుకుంటారు హౌసెస్. అలా కాకుండా అక్కడ ఉంటేనే మీకు ఇస్తామని అదొక లింక్ పెడతారు. ఇక ఈ అమరావతి చూడండి, నేను అమరావతి ఎం ఎమ్మెల్యేగా ఉన్నా, అందులో ఐదు దళిత నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు అమరావతి ప్రజా రాజధాని. అది ఒకళ్ళ రాజధాని కాదు, ప్రజల రాజధాని.
ఇది మొత్తానికి పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో మాదిగలకు, దళిత వర్గాలకు అన్యాయం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తను రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తాను, ఖచ్చితంగా దళిత వర్గాల్లో ఒక అభ్యున్నతిని ఉన్నత స్థాయికి తీసుకు తీసుకొచ్చే విధంగా కూడా చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో ముందుకెళ్తానంటూ ఉండవల్లి శ్రీదేవి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి దళితులకు మేనమామని చెప్పుకుంటాడే తప్ప ఎక్కడా కూడా ఆయన మేనమా ఆ విధంగా వ్యవహరించేటువంటి పరిస్థితి కాదు. ఫోర్ ట్వంటీలకు ఆయన మేనమామగా వ్యవహరిస్తూ ఉంటాడు. అదేవిధంగా గత ప్రభుత్వంలో చాలా మందిని అదే ఎమ్మెల్సీ అనంతబాబు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆయన పక్కన పెట్టుకొని ఒక వ్యక్తిని చంపినా కూడా ఆ వ్యక్తిని పక్కన పెట్టుకుని ఉన్నాడంటూ కూడా ఆమె కొంత ఆగ్రహంగా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో అణగారినటువంటి దళిత వర్గాలకైతే మాత్రం ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్నట్టు కూడా భావిస్తున్నట్టు కూడా ఉండవల్లి శ్రీదేవి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ పవన్తో పవన్ నాయుడు, సిక్స్ టీవీ, ఉండవల్లి నుంచి.
భారత సుప్రీం